అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం అన్నపూర్ణానందపర్యంతం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. మనకెక్కడో భగవద్గీత వినపడతా ఉంది. ఏమనుకుంటాం, ఏమని భావిస్తాం? భగవద్గీత వినపడుతుంది, ఏమనుకుంటాం మనం? ఏమ్మా, మనకి మన దగ్గరలో ఎక్కడో భగవద్గీత వినపడుతుంది, ఏమనుకుంటాం మనం? ఎవరో ఎవరో పోయారు. చక్కటి వాక్యం రాశారు కృష్ణమూర్తి గారు. భగవద్గీత అంటే శవాల దగ్గర పెట్టే పాట కాదు. మనం శవంగా మారేలోపు జీవిత పరమార్థాన్ని తెలియజేసేటువంటి దివ్య జ్ఞానోపదేశం. అందుకని నాయనగారు ఒక మాట చెప్పారు, సమర్థత ఉండాలి ముందు. యజ్జదాచరదే శ్రేష్ఠ తత్ర దేవో కదాచనః సయత్ ప్రమాణం కృతే లోకస్తదనువర్తతే. అంటే పెద్దలైనటువంటి వాళ్ళు, అంటే శ్రేష్ఠులు, అంటే అందరూ పెద్దలు కాదు, ఎవరైతే శ్రేష్ఠులు ఒక చక్కటి విధానాన్ని అనుసరిస్తారో లోకస్తదనువర్తతే, మిగతా వాళ్ళందరూ కూడా ఆ విధంగా వారిని అనుసరిస్తారు అని చెప్తుంది మనకు భగవద్గీత. కానీ భగవద్గీత మొట్టమొదటి శ్లోకం ఏంటి? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యూత్సవ మామకాహ పాండవాశ్చైవ కుమకుర్వత సంజయ. యుద్ధం జరుగుతూ ఉంది. 10వ నాడు భీష్మ పితామహుడు పడిపోయాడు. సంజయుడు వచ్చి చెప్పాడు ధృతరాష్ట్రుడికి, అయ్యా మన భీష్మ పితామహుడు పడిపోయాడంటే మన సైన్యం ఏమైంది అని ఈయన అడుగుతున్నాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయోత్సవ మామకాహ పాండవాస్యవే కిమకుర్వత సంజయ. అంటే ధృతరాష్ట్రుడికి తెలుసు ఎక్కడైతే యుద్ధం జరుగుతుందో అది ధర్మక్షేత్రం అని తెలుసు. ధర్మక్షేత్రంలో మరి ఎవరికి విజయం లభిస్తుంది? యతో ధర్మ తత కృష్ణ, యత కృష్ణ తత జయ. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ పరమాత్మ అంటే గురు పరమాత్మ ఉంటాడు. ఎక్కడ గురు పరమాత్మ ఉంటాడో వారికి విజయం లభిస్తుంది. విజయం అంటే మోక్షం. ఇప్పటిదాకా మన పెద్దలు చెప్పారు కదా. కానీ మరి వీడెలా ఉండాలి? శిష్యుడు కూడా, వినేవాడు కూడా. భగవద్గీతలో లాస్ట్ శ్లోకం ఏం చెప్పారు? ఎత్ర యోగీశ్వర కృష్ణో, ఎత్ర యోగీశ్వర, బయట చూశారా నాయనగారి ఫోటో కింద చివరి శ్లోకం భగవద్గీతలో, ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ. అంటే గురువు చెప్పినప్పుడు శిష్యుడు కూడా సమర్థుడై ఉండాలి. ఒక అర్జునుడికే నేర్పాడు విద్య ద్రోణాచార్యుడు, తన కొడుకైనప్పటికీ కూడా అశ్వత్థామకు నేర్పలే. కారణం ఏంటంటే క్రోధం ఎక్కువ ఉంది, సమర్థత లేదు. కనుక మరి మనము ఇందనక నాయనగారు చెప్పినట్టుగా ఎందుకు వచ్చాము ఇక్కడికి? ఈ లోకంలోకి వచ్చామంటే అనేక జన్మలు పొంది ఇక్కడికి వచ్చామంటే మోక్షాన్ని పొందాలి. మరి ఈ మోక్షం ఎలా వస్తుంది? కృష్ణ పరమాత్మే చెప్తాడు, చతుర్విధ భజంతే మాం జనాత్ సుకృతనోర్జున ఆర్తో జిజ్ఞాసో అర్ధార్థి జ్ఞానీచ భర్తర్షభ. అంటే ఆర్తులు, దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళు నన్నే ప్రార్థిస్తారు, తెలుసుకోవాలనుకునేటువంటి వాళ్ళు నన్నే ప్రార్థిస్తారు. అర్ధార్థి అంటే కేవలం మనం ఏదో గుడికి వెళ్ళేసి ఒక కొబ్బరికాయ కొట్టి అనేక కోరికలు కోరుతాం, వాళ్ళు నన్నే కోరుతారు. జ్ఞానీచ భర్తర్షభ, జ్ఞానం కావాలనుకునే వాళ్ళు కూడా నన్నే కోరుతారు. కనుక మరి మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే జ్ఞానాన్ని తెలుసుకొని మళ్ళా జన్మకు రానటువంటి మోక్ష మార్గాన్ని పొందడం కోసం వచ్చాం. కాబట్టి అంటాడు ధృతరాష్ట్రుడు, కృష్ణ అంతా నువ్వే చేశావు కృష్ణ, కొంచెం గుర్తు చేయి నాయన టైం. కృష్ణ అంతా నువ్వే చేశావు, నువ్వే నా కొడుకులు 100 మందిని చంపావంటే అవును నేనే చేశాను. కానీ ఇది నేను ఎందుకు చేశానో తెలుసా? నువ్వు గత 50 జన్మల క్రితం నువ్వు ఒక రాజువి, వేటకి వెళ్ళావు. కానీ వేట ఏమి దొరకకపోగా నీకు ఏమీ పొద్దుపోక ఒక కులింగ పక్షి గుడ్లు పెడితే 100 గుడ్లను కూడా పిల్లల స్థితికి వచ్చిన వాటిని చిదిమేశావు. ఎప్పుడు 50 జన్మల క్రితం. కాబట్టి ఆ పాపాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నావు అన్నాడు. అయ్యో కృష్ణ, 50 జన్మల కింద చేసిన పాపాన్ని ఇప్పుడు అనుభవించడం అప్పుడే తీసేపోయావా అంటే ఒక సంతానం కలగాలంటేనే ఎంతో పుణ్యం ఉండాలి. మరి నీకు 50 మంది కొడుకులు 100 మంది కొడుకులు కలగాలంటే 50 జన్మలు పట్టింది. కాబట్టి మరి మనం ఈ జన్మకు వచ్చాం కాబట్టి ఆయన అప్పుడు చేసిన పాపాన్ని 50 జన్మల తర్వాత తీర్చుకున్నాడు కనుక మరి మనం ఎన్ని జన్మల్లో చేసిన పాపం ఉందో కనుక ఆ జన్మల పాపం అంతా పోవాలంటే ఏదైతే గురువుగారు చెప్పారో దాన్ని మనం వింటూ ఆచరిస్తూ ఉన్నట్లయితే మానవ జన్మ అనేటువంటిది కడతీరుతుంది. ఒక ఆయన ఏనాడు గుడికి పోలే, ఏనాడు గురువు దగ్గరికి పోలే, ఎవరు చెప్పినా వినలే, భార్యని ప్రేమించలే, పిల్లల్ని ప్రేమించలే, ఇరుగు పొరుగు వాడిని ప్రేమించలే. అప్పుడు ఏడుస్తుందట, ఎందుకుంచితివయ్య నన్నిలలో శ్రీరామచంద్ర, ఎందుకుంచితివయ్య నన్నిలలో, ఎందుకుంచితివయ్య నన్నిల ఎందు నా సుఖముందనైతిని, సుందరంబైనట్టి నీ పుర మందిరమునకు నన్ను చేర్చుము, ఎందుకుంచితివయ్య నన్నిలలో. బాలప్రాయము ఆటలాడితిని, తరువాత తెలియక పడుసుతనమున మిడిసి పడితిని, మూడో అంశము ముసలితనమున ఉన్న బలమంత ఉడిగిపోయే. మూడో అంశము ముసలితనమున ఉన్న బలమంత ఉడిగిపోయే. కండ్లు మసకలు చెవుడు వచ్చి పండ్లు ఊడగ గండ్లు పడి తిని ఎందుకుంచితివయ్య నన్నిలలో శ్రీరామచంద్ర ఎందుకుంచితివయ్య నన్నిలలో, ఎందుకుంచితివయ్య నన్నిల ఎందు నా సుఖముందనైతిని సుందరంబైనట్టి నీ పురమందిరమునకు నన్ను చేర్చుము ఎందుకుంచితివయ్య నన్నిలలో. కుక్క జాతి కన్నలేదాయే నాకున్న బాధ తీర్చుటకు నీ కన్నలేదాయే. ఎందుకయ్యాడు కుక్క? ఎవరినీ ప్రేమించలే, పెద్దల దగ్గరికి వెళ్ళలే, వినలే, ఎందుకు వచ్చానో తెలుసుకోలే. కాబట్టి ఏమంటున్నారు, వృద్ధాప్యం వచ్చాక ఏ కుక్కలాగా వాగుతున్నావు ఎందుకు కూర్చో అంటారు కదా. కాబట్టి నువ్వు కుక్కవు కాబాకు. కుక్క జాతి కన్న లేదాయే నాకున్న బాధ తీర్చుటకు నీ కన్న లేదాయే. కొడుకు కోడలు ఇరుగు పొరుగు ఇంటిలో ఇల్లాలు కూడా, కొడుకు కోడలు ఇరుగు పొరుగు ఇంటిలో ఇల్లాలు కూడా రోత కోతలు కూసి నన్ను వెళ్ళగొట్టిన చందమాయిది ఎందుకుంచితివయ్య నన్నిలలో. కాబట్టి అందరికి కూడా మరొకసారి మనవి చేస్తున్నది ఏంటంటే, పెద్దల ద్వారా వినండి, విన్నదాన్ని ఆచరించండి, మానవ జన్మకు వచ్చినటువంటి లక్ష్యాన్ని చేరుకోండి తెలియజేస్తూ బోల్ అచల సద్గురు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.